శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి అయి నమః. మనం సౌందర్య లహరి గురించి కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. శక్తిని పరతత్వంగా ప్రబోధించిన స్తోత్ర గ్రంథాలలో ప్రసిద్ధమైంది సౌందర్యలహరి. సుందర భావమే సౌందర్యం. ఈ జగత్తును నడుపుతున్నది ఆ తల్లి చైతన్య రూపంతో. ఇది సత్యం, శివం, సుందరం ఈ రూపాలనే ఈ స్తోత్రంలో ప్రదర్శింపజేశారు శంకర్లు. కేవలం తత్వ విచారణతో పరబ్రహ్మస్వరూపిణి అయిన అమ్మను ఉపాసించుట కష్టతరమైన పని. అందుకే దేవి ఉపాసనలో భక్తి, జ్ఞాన, వైరాగ్యములు అనే సోపానాలను ఏర్పాటు చేశారు. భక్తికి ధ్యాన ప్రక్రియను జోడించవలసి ఉంటుంది. అంటే అత్యంత కీలకమైందని కూడా చెప్పవచ్చు. అదే గురువుగారు ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఈ శ్లోకాల్లో ముందుగా ఈ జగత్తును నియంత్రించే ఈశ్వరి పరమేశ్వరిగా ప్రథమ శ్లోకంలో వివరించారు. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరంచాదిభిరపి ప్రణుంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. శివుడు సైతం శక్తితో కూడి ఉన్నప్పుడే ఏదైనా నిర్వహించగలుగుతూ ఉన్నాడు. అంటే అసలు కదలగలుగుతున్నాడు, లేకపోతే మనలేడు అంటూ ఇక్కడ శివుడు అన్న పదాన్ని ఊటంకించి సకలానికి శక్తి ఉంటే తప్ప అది కదలలేదు. అంటే ఏ కార్యాన్ని నిర్వహించలేదు, అసలు కదలలేదు. అంటే మన కదలికలకు కారణమేంటి? ప్రాణం. ఆ ప్రాణం ఎవరు? అమ్మ. అందుకని మన లోపల ప్రాణంగా ఆ తల్లి సంచరిస్తూ ఉంటేనే మనం ఏదైనా చేయగలం. అందుకే అమ్మవారిని కామేశ్వర ప్రాణనాడి అంటూ లలితా సహస్రనామాల్లో శృతి చేయడం జరిగింది. అలా కామేశ్వరుడికి ఈ అమ్మ ప్రాణం. ఈ ప్రాణశక్తి ఉంటేనే కదలగలదు ఏది అయినా కూడా. అందుకనే మొదటి శ్లోకంలోనే అమ్మవారిని సకలానికి ఆధారమైన శక్తిగా చూయించారు. అందువల్లే సకల దేవతలు అమ్మవారిని నిరంతరం ఆరాధిస్తూ ఉంటారు. అలాంటి తల్లిని మనం ఆరాధించాలి అంటే అమ్మ నామాన్ని ఉచ్చరించాలన్నా కూడా ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి, లేకపోతే ఎలా కుదురుతుంది అంటూ అమ్మవారిని విశేష తత్వాన్ని ఇక్కడ మనకి వివరించారు. ఇక రెండవ శ్లోకంలో సృష్టి స్థితి లయలు చేస్తూ ఉన్న ఆ తల్లిని మనకు చూపించారు.
తనీయాంసుం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకానావికలాన్ వహత్యేనం శౌరిః కథమపి సహస్రేషు శిరసాం హరః సంక్షుత్యైనం భజతి బసితోద్దూళన విధిం. హరిహర బ్రహ్మేంద్రాదులు వారి వారి కృత్యాలు నిర్వహించటానికి అమ్మవారి యొక్క ప్రసాదమే అంటూ ఈ శ్లోకంలో ఆ దేవి యొక్క అత్యంత మహిమాన్వితమైన శక్తిని మనకు తెలియజేస్తున్నారు. అంటే మనం చూస్తున్న సకల చరాచర ప్రపంచం అంతా కూడా అమ్మవారి యొక్క పాద ధూళి కణం మాత్రమే. అంటే మనం వింటున్నది కంటున్నది ఒక్క ధూళి కణ మహిమ మాత్రమే. అంటే ఇక అమ్మవారి సంపూర్ణ తత్వాన్ని గురించి ఊహించను కూడా లేవు, అది మన ఊహలకి కూడా అందదు. అదే విషయాన్ని మనకు 12వ శ్లోకంలో మళ్ళీ స్వామివారు వివరిస్తారు. 3వ శ్లోకంలో ధర్మార్థ కామ మోక్షాలని చతుర్విధ పురుషార్థాలను ఆ దేవియే ప్రసాదిస్తోంది అంటూ మనకి చక్కగా వివరిస్తారు. అవిద్యానామంతస్తిమిరమిహిర ద్వీపనగరీ జడానాం చైతన్యస్తబక మకరంద శృతిజరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలదౌ నిమగ్నానాం దంశ్ర మురరిపువరాహస్య భవతి. 4వ శ్లోకంలో పరబ్రహ్మస్వరూపిణి, సర్వదేవతాస్వరూపిణి, సర్వయంత్ర సర్వమంత్ర సర్వతంత్ర సర్వదేవతారాధ్య అయిన జగన్మాతయే మహామహారాజ్ఞి అంటూ ఇక్కడ అమ్మవారిని మనకు వివరిస్తూ ఉన్నారు. త్వదన్యః పాణిభ్యాం అభయవరదో దైవతగణాః త్వమేకా నైవాసి ప్రకటితవరామిత్యభినయా భయత్రాతుం ధాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. ఇక 5వ శ్లోకంలో జగన్మోహిని ఆ తల్లియే, జగన్మాత ఆ తల్లియే అన్న విషయాన్ని మనకి చక్కగా స్ఫురింపచేస్తూ ఉన్నారు. శ్రీ మహావిష్ణువు జగన్మోహిని అవతారంలో దేవతలకి అమృతాన్ని ఎంత చక్కగా పంచారో ఆ విషయాన్ని ఇక్కడ మనకి స్ఫురింపచేస్తూ ఆ జగన్మాత సాక్షాత్తు ఈ తల్లియే అని మనకు వివరించారు. రాక్షసుల పాలిట జగన్మోహిని అయి వారిని మోహింపచేస్తూ మాయ చేసి, ఇక దేవతల పాలిట జగన్మాత అయి వారికి అమృతాన్ని పంచిన తల్లిగా మనకిక్కడ గుర్తు చేస్తున్నారు, స్ఫురింపచేస్తున్నారు ఆ తల్లిని.
హరిస్త్వామారాధ్యాం ప్రణతజన సౌభాగ్యజననీ పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేహేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. ఆరవ శ్లోకం ఆ దేవి యొక్క విశిష్టతను తెలియజేస్తూ ఉంది. మన శరీరాలే రథములు. ఈ రథాలన్నీ కూడా ఒట్టి తోలుతిత్తులే. జరుగుతున్న ఘనమైన కార్యాలు అన్నిటికీ కూడా ఆ జగన్మాతయే కారణం. ఆ విషయాన్ని ఈ శ్లోకంలో చక్కగా మన్మధుని పేరట తెలియజేస్తూ ఉన్నారు స్వామివారు. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయోదనరథః తదాప్యేకः సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. అనంగుడు అయిన ఆ మన్మధుడు పంచపుష్ప బాణాలు, అతి సున్నితమైన ఐదే ఐదు పుష్ప బాణాలతో, అత్యంత సున్నితమైన పుష్ప బాణాలతో, ఆ తర్వాత ఏ విధమైనట్టి గట్టి సామగ్రి అంటే యుద్ధ సామగ్రి లేకుండా ఇన్ని లోకాలను చక్కగా జయించి మోహింపచేసుకుని తన వశం చేసుకుంటూ ఉన్నాడు. కారణమేంటి అంటే నీ యొక్క అనుగ్రహమే అంటూ శ్లోకంలో వివరిస్తారు. ఇక ఏడవ శ్లోకంలో ఆ దేవి యొక్క స్థూల రూపాన్ని, విగ్రహ రూపాన్ని వర్ణించారు. కాంచీదామా కరికలభకుంభస్తననతా పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం శృణిమపి దధానా కరతలైః పురస్తాదాస్తాం న పురమదితురాహో పురుషికాః. గురువుగారు దేవి రూపాన్ని ధ్యానం చేయించి అనంతరం దేవి యొక్క స్థానమైన చింతామణి గృహాన్ని మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. సుధాసముద్ర మధ్యంలో, నవరత్న ద్వీపంలో, కల్పవృక్ష వనంలో, చింతామణి గృహంలో దేవి స్థానం చక్కగా ధ్యానింపబడుతోంది ఈ శ్లోకంలో. సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీ. ఇక 9వ శ్లోకంలో సాధకునిలో అంటే మనందరిలో కుండలిని శక్తిగా సంచరిస్తున్న దేవిని మన చేత ధ్యానం చేయిస్తారు. అద్భుతమైన ఈ రూపం దేవి యొక్క సూక్ష్మ రూపంగా చెప్పబడుతుంది. 9, 10 రెండు శ్లోకాలలో కూడా అమ్మవారి యొక్క సూక్ష్మ రూపమైన ఈ కుండలిని స్వరూపం వర్ణిస్తున్నారు స్వామివారు. అయితే ఇక్కడ షట్ చక్రములను వాటి యొక్క తత్వాలతో తెలియచేస్తారు స్వామివారు.
మహిం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపదం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే సుధాధారసారై చరణయుగళాంతర్విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమత్యుష్టవలయం స్వమాత్మానాం కృత్వా స్వపిషికులకుండే కుహరిణీ.
మానవ శరీరంలో వెన్నెముక, వెన్నెముక లోపల సుషుమ్న నాడి, ఈ నాడి వెంట చక్రాలుంటాయి. వీటినే షట్ చక్రములు అంటారు. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞ. ఈ చక్రాల చివరన సహస్రార కమలం ఉంటుంది. సహస్రార కమలం మన యొక్క బ్రహ్మరంధ్ర స్థానంగా చెప్తారు సహస్రారం. ఈ 6 చక్రాలు, మూలాధార చక్రం కింది నుంచి అంటే సుషుమ్నా నాడి ఎక్కడ ఆరంభమవుతుందో ఆ స్థానమే మూలాధార చక్రంగా పిలువబడుతుంది. ఈ మూలాధార చక్రము నుండి కనుబొమ్మల మధ్యన ఉన్న చక్రము ఆజ్ఞాచక్రంగా పిలువబడుతుంది. ఈ ఆజ్ఞాచక్రం వరకు ఉన్న ఈ స్థానాన్ని కులము అని పిలుస్తారు. దేవి నిరంతరం ఈ కులంలో సంచరిస్తూ ఉంటుంది. మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వరకు సంచరిస్తూ ఉంటుంది. మధ్యలో 3 గ్రంథులు కూడా ఉంటాయి. బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి. ఈ గ్రంథులను భేదించుకుని పైకి కిందికి సంచరిస్తూ ఉంటుంది. మూలాధారంలో 3.5 చుట్టలుగా చుట్టుకుని నిద్రిస్తూ ఉన్న కుండలిని రూప ఈ దేవి 3 గ్రంథులను 6 చక్రాలను దాటుకుని సహస్రారంలో ఉన్న సుధను ద్రవింపచేస్తుంది. ఘనీభవించి ఉన్న ఆ సుధను సహజంగా వేడి తత్వంతో ఉన్న కుండలిని శక్తి ద్రవింపచేసి ఆ సుధను కిందికి ప్రసరింపచేస్తుంది. అంటే మనలో ఉన్న 72,000 నాడులను తడుపుతుంది ఆ తల్లి. అదే ఇక్కడ సుధాధారసారై చరణ యుగళాంతర్విగళితై ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అన్నారు. ప్రపంచం సించంతి, ప్రపంచాన్ని తడుపుతోంది అన్నారు. ఏ ప్రపంచాన్ని అంటే మన శరీరం అనే ఈ ప్రపంచాన్ని తడుపుతోంది. తడిపి తిరిగి వచ్చి మూలాధారంలో నిద్రిస్తూ ఉంటుంది. ఇక్కడ స్వమాత్మానాం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి, మూలాధారాన్ని కులకుండంగా చెప్తూ ఉన్నారు. తర్వాతి శ్లోకం 11వ శ్లోకంలో దేవి యొక్క మరో విశిష్ట రూపం యంత్రరూపం, బిందువులతో రేఖలతో కూడిన శ్రీచక్రాన్ని మన చేత ధ్యానం చేయిస్తున్నారు స్వామివారు.
చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రతిపన్నాభిః శంభో నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశత్ వసుధళకలాస్రత్రివలయా త్రిరేఖాభిः సార్ధం తవ చరణకోణాః పరిణతాః.
9 చక్రాల సమూహమైన శ్రీచక్రంలో 4 శివచక్రాలు, 5 శక్తి చక్రాలు. రూపమైన త్రికోణాలతో, స్వామి రూపమైన బిందువులతో కూడిన దళములతో శ్రీచక్రాన్ని మన చేత ధ్యానం చేయిస్తారు చక్కగా స్వామివారు. ఇక 12వ శ్లోకం దేవి యొక్క విగ్రహ రూపం మన చేత ధ్యానం చేయించారు. ఓహో, ఇదేనా ఇంతేనా అనుకునే ప్రమాదం ఉంది. కనుక ఈ లోకాలకు అతీతమైన అలౌకికమైన దివ్యమైన దేవి యొక్క సౌందర్యం మన ఊహలకు అందనిది. దానికి సాక్షాత్తు శివ అనుగ్రహం కావాలి. శివుడు గురువై మనకు ఆ విషయాన్ని వివరించాలి. ఆ విషయమే శ్రీ విద్య. శ్రీ విద్యాది దేవతను, తత్వాన్ని మనకు బోధించాలి. ఎవరు? సాక్షాత్తు శివుడు. అందుకే శివాయ గురవే నమః అన్న విషయాన్ని స్ఫురింపజేసే శ్లోకమే 12వ శ్లోకం.
త్వదీయం సౌందర్యం తుహినగిరికన్యే తులయితుం కవీంద్రా కల్పంతే కథమపి విరించి ప్రభుతయా యదా లోకౌస్తుక్యాత్ అమరలలనాయాంతి మనసా తపోభిః దృష్పాపం అపి గిరీశ సాయుజ్య పదవీ.
శ్రీమాత్రే నమః.